దేశమంతా కాషాయమయం చేయాలి అనేది భారతీయ జనతా పార్టీ టార్గెట్. ఇటువంటి టార్గెట్ పెట్టుకోవడం తప్పేమీ కాదు. కానీ ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వాల్ని అనైతికంగా కూల్చే ప్రయత్నం జరుగుతోంది అనేది కేజ్రీవాల్ అండ్ ప్రియాంక గాంధీల ఆరోపణ. హిమాచల్ సర్కార్ని కూల్చేందుకు ఒక్కో ఎమ్మెల్యేకు వంద కోట్లు ఆఫర్ చేశారు అని ప్రియాంక గాంధీ ఆరోపణలు చేశారు సార్. అండ్ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అయితే పంజాబ్లో ఆపు ప్రభుత్వాన్ని కూలుస్తామని బెదిరిస్తూ ఉన్నారు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అటువంటి ప్రయత్నం చేయగలుగుతుంది.
ఇప్పుడు ఆరుగురు congress ఎమ్మెల్యేలు BJP లో చేరారు. ఇంతకన్నా ఎక్కువ ఎగ్జాంపుల్ హిమాచల్ ప్రదేశ్లో.
అవును సార్,
హిమాచల్ ప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల సమయంలో congress పార్టీ అభ్యర్థికి వ్యతిరేకంగానే congress ఎమ్మెల్యేలు ఓటు వేసి తర్వాత BJP లో చేరారు. ఇది కళ్ళ ముందు కనబడ్డది కదా. ఇంకా BJP Operation Lotus ఇంకా ఇంకా వేరే ఉదాహరణ కావాలా మీకు? ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన నాయకుల్ని పంజాబ్లో BJP టార్గెట్ చేసి తన వైపు తిప్పుకుంటోంది కదా క్లియర్గా.
అవును సార్.
సో అది చాలా స్పష్టంగా కనబడుతుంది కదా మీకు పంజాబ్లో. ఇది ఒక్క పంజాబ్, హిమాచల్, కర్ణాటకలో ఏం చేశారు, మహారాష్ట్రలో ఏం చేశారు, అరుణాచల్ ప్రదేశ్లో ఏం చేశారు? ఇది దేశమంతా జరుగుతున్న పరిణామం కాదు. మధ్యప్రదేశ్లో ఏం చేశారు, రాజస్థాన్లో ఏం చేయాలని ప్రయత్నించారు, ఉత్తరాఖండ్లో ఏం చేశారు? ఇందులో కర్ణాటకలో సక్సెస్ అయ్యారు, మధ్యప్రదేశ్లో సక్సెస్ అయ్యారు, మహారాష్ట్రలో ఏకంగా ప్రతిపక్షాలను చీల్చేశారు, శివసేనను చీల్చారు, ఎన్సీపీని చీల్చారు, మీకు లోక్ జనశక్తిని బీహార్లో చీల్చి ఉపయోగించుకున్నారు. సో అందువల్ల దేశమంతటా జరుగుతున్నటువంటి పని, ప్రతిపక్ష ప్రభుత్వాలు ఎక్కడ ఉంటే అక్కడ వాడ ఎమ్మెల్యేలను లాక్కొని వారిని తమ వైపు తిప్పుకొని అప్రజాస్వామికంగా ప్రభుత్వాలను కూలుస్తున్న తతంగం చూస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలు మధ్యప్రదేశ్లో ఎవరికి అధికారం ఇచ్చారు? BJP కి ఇచ్చారు అధికారం. ఇచ్చింది అధికారం congress, కానీ అధికారంలో ఉన్నది ఎవరు? BJP. కర్ణాటకలో BJP ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలు ఓడించారు కదా. ఓడితే అధికారం వచ్చింది, అధికారం ఇచ్చింది ఏ పార్టీకి స్పష్టంగా ఇవ్వకపోవచ్చు, కానీ congress జేడీఎస్ కలిసి పోస్ట్ పోల్ కోయలేషన్ ఏర్పడ్డారు. BJP ప్రభుత్వాన్ని ఓడించింది కర్ణాటక సమాజం, కానీ అధికారంలో తర్వాత ఉన్నది ఎవరు? BJP. సో ఇలా దేశమంతటా జరుగుతున్న పరిణామం కదా. ఢిల్లీలోనైతే మేయర్ ఎన్నికలో ఆప్కు క్లియర్ మెజారిటీ ఉన్నా కూడా మేయర్ కాకుండా అడ్డుకుంటే సుప్రీంకోర్టుకు పోయి తెచ్చుకున్నారు కదా. చండీగఢ్లోనైతే ఏకంగా congress ఆమ్ ఆద్మీ పార్టీ మెజారిటీ ఉంటే రిటర్నింగ్ ఆఫీసరే బ్యాలెట్ పేపర్లను ట్యాంపర్ చేస్తూ వీడియో కెమెరాలకు దొరికితే అది సుప్రీంకోర్టులో ప్రదర్శిస్తే సుప్రీంకోర్టే ఆశ్చర్యపోయి ఎన్నికలు రద్దు చేయడం కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థిని ఎన్నికైనట్టు ప్రకటించింది సుప్రీంకోర్టు. ఇది ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదం అన్నారు. ఇంత బహిరంగంగా దే ప్రపంచ దేశవ్యాప్తంగా జరుగుతున్న తతంగం కదా. అందువల్ల పంజాబ్ హిమాచల్ ప్రభుత్వాన్ని కూల్చడానికి Operation Lotus పనిచేస్తుంది అంటే ఆశ్చర్యపడాల్సింది లేదు. Telangana లో స్పష్టంగా congress పార్టీ మెజారిటీ ఇచ్చాక కూడా BJP ఏమంటోంది? ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, ఈ ప్రభుత్వం పడిపోతుంది, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వం రోజు జోస్యాలు చెప్పడం లేదా? సో అందువల్ల ఎక్కడ దేశంలో అంతటా కూడా BJP చేస్తున్న పనే ఇది. సో అందువల్ల ఇవాళ పంజాబ్, హిమాచల్ ప్రదేశ్లో కూడా Operation Lotus అనే ఆరోపణలు రావటానికి కారణం.